హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ దర్శిత వరిగొండ వారి విరచిత ఈ అంశం వృద్ధాప్యం అందమైన అనుభవంగా స్వీకరించాలి అంటూ సూచనాత్మక సందేశాలను అందజేసినటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. వృద్ధాప్యం అందమైన అనుభవంగా స్వీకరించాలి. ఇక వినండి. వృద్ధాప్యం క్షేమంగా. వృద్ధాప్యం సహజం, మన జీవనయాత్రలో ఓ అంతర్భాగం. వయస్సు మీద పడుతున్న కొద్దీ చర్మం ముడతలు పడటం, శక్తి సామర్థ్యం తగ్గటం ఇటువంటి మార్పులు సంభవిస్తుంటాయి. కొన్ని సమస్యలు వెంటాడుతూ వస్తుంటే మరికొన్ని కొత్తగా పుట్టుకొస్తుంటాయి. ఈ వృద్ధాప్య ప్రక్రియ మీద చాలా అంశాలు ప్రభావం చూపుతాయి. జన్యువుల వంటి వాటిని మనమేమీ చేయలేకపోవచ్చు, కానీ ఆరోగ్యకరమైన ఆహారం తినడం, వ్యాయామం చేయటం, మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవటం ఇలాంటివి మన చేతుల్లోనే ఉన్నవే. అందువల్ల వృద్ధాప్యంలో తలెత్తే సాధారణ సమస్యలు, వాటిని అధిగమించటం ఎలాగో తెలుసుకోవటం చాలా ముఖ్యం. ఇతరుల మీద ఆధారపడకుండా స్వతంత్రంగా ఆత్మవిశ్వాసంతో జీవించడానికి, చివరి దశలో సుఖంగా హాయిగా గౌరవప్రదమైన జీవితం గడపటానికి ఇది తోడ్పడుతుంది. వృద్ధాప్యంలో కింద పడితే ప్రమాదమే. కండరాల బలహీనత, చూపు తగ్గటం, శరీర సమతుల్యత కోల్పోవటం, మందుల ప్రభావం, పార్కిన్సన్స్, ప్రోగ్రెసివ్ సుప్రాన్యూక్లియర్ ఫ్యాల్సీ ఇటువంటి నాడీ జబ్బుల మూలంగా వృద్ధులకు పట్టుదప్పు, కాలుజారో కింద పడిపోయే ముప్పు ఎక్కువ. పైగా చాలామందిలో ఎముకలు పెళుసుబారి బోలుగాను ఉండటం వల్ల చిన్న చిన్న దెబ్బలకు ఎముకలు విరగవచ్చు. ఇవి అతుక్కోవటము కష్టమే. దీంతో చాలామంది మంచానికే పరిమితమవుతుంటారు. అన్నింటికీ ఇతరుల మీద ఆధారపడాల్సి రావటం వల్ల మానసికంగానూ కుంగిపోతుంటారు. అయితే ఇంట్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా కింద పడకుండా చూసుకోవచ్చు.
బాత్రూంలో కాలు జారని రకం టైల్స్ వేయించుకోవాలి. ఎత్తుకుండి టాయిలెట్లు అమర్చుకోవాలి. పట్టుకుని లేవడానికి గోడలకు పట్టీలు బిగించుకోవాలి. తివాచీలు, కాళ్ళు తుడుచుకునే పట్టాలు కాళ్లకు అడ్డం పడకుండా చూసుకోవాలి. వస్తువులు చిందరవందరగా పడేయొద్దు. తగినంత వెలుతురు ఉండటం ముఖ్యం. చేతికర్ర వాడుకోవడానికి నామోషి పడొద్దు. ఎముకల పటుత్వాన్ని తెలియజేసే పరీక్ష చేయించుకోవాలి. డాక్టర్ సలహా మేరకు కాల్షియం, విటమిన్ డి మాత్రలు వేసుకోవాలి. ఇక పోషణకు ప్రాధాన్యం ఇవ్వాలి. వృద్ధుల్లో పోషకాహార లోపం ఎక్కువ. పెద్ద వయసులో ఆహారం పట్ల ఆసక్తి, వాసన, రుచి ఇవి తగ్గటం, అలాగనే దంత సమస్యలు, ముద్ద మింగటంలో ఇబ్బంది వంటి కారణాలతో ఆకలి తగ్గుతుంది. దీంతో సరిగా తినరు. కొందరు మతిమరుపు మూలంగానూ తినటం మర్చిపోతుంటారు. ఫలితంగా పోషకాలు తగినంత అందక బరువు తగ్గటం, కండరాల బలహీనత, రోగనిరోధక శక్తి మందగించటం ఇటువంటివి తలెత్తుతాయి. అందువల్ల అన్ని పోషకాలు అందేలా సమతుల ఆహారం తీసుకోవాలి. బియ్యం, గోధుమల వంటి తృణధాన్యాలతో పాటు రోజుకు కనీసం నాలుగు వందల గ్రాముల కూరగాయలు, పండ్లు తినాలి. వీటిల్లోని పీచు జీర్ణక్రియ సజావుగా సాగేలా చేస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఇక సూక్ష్మ పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లు బలాన్ని, రోగనిరోధక శక్తిని పెంపొందిస్తాయి. ప్రోటీన్ చాలా ముఖ్యం. రోజుకు రెండు వందల నుంచి మూడు వందల మిల్లీలీటర్ల పాలు, పాల పదార్థాలు తీసుకోవాలి. వీటితో ప్రోటీన్తో పాటు కాల్షియం లభిస్తుంది. పప్పులు, వేరుశనగ, జీడిపప్పు, బాదం ఇటువంటివి ప్రోటీన్ గనులే. మాంసాహారులైతే గుడ్లు, చికెను, మాంసం, చేపలు ఇవి తీసుకోవచ్చు. ఆహారం పూర్తిగా మెత్తగా ఉడికించుకోవాలి. తక్కువ తక్కువగా ఎక్కువసార్లు తినాలి. ఒంట్లో నీటి శాతం తగ్గకుండా తగినంత నీరు తాగాలి. ఇది మలబద్ధకాన్ని నివారిస్తుంది. అలాగనే సాధనాల సాయంతో ఎట్లా వృద్ధాప్యంలో చూపు, వినికిడి ఇవి తగ్గటం సహజమేనని చాలామంది నిర్లక్ష్యం చేస్తుంటారు. ఇది తగదు. చూపు, వినికిడి సరిగా లేకపోతే కింద పడిపోయే ప్రమాదం ఉంది. వినికిడి లోపంతో మరో సమస్య కుంగుబాటు తలెత్తటం. ఇతరులు మాట్లాడేది సరిగా వినిపించకపోవటం వల్ల నలుగురితో కలవలేక ఒంటరితనంతో ఇబ్బంది పడతారు. ఇది నిరుత్సాహం, దిగులు, నిరాశకు దారితీస్తుందని పరిశోధనలు చెబుతున్నాయి.
జ్ఞానేంద్రియాలు సరిగ్గా పనిచేయకపోతే విషయగ్రహణ సామర్థ్యం తగ్గుతుంది. తీవ్ర మతిమరుపు, డిమెన్షియా ఆ ముప్పు ఎక్కువ అవుతుంది. కళ్ళద్దాలు, వినికిడి సాధనాలు అవసరమైన వారు వాటిని ఖచ్చితంగా ధరించాలి. ఇక నిద్రలేమిని తరిమి కొట్టాలండి. ఎట్లా? అందరి మాదిరిగానే వృద్ధులకు రాత్రిపూట ఏడు నుంచి తొమ్మిది గంటల నిద్ర అవసరం. కానీ చాలామంది సరిగా నిద్ర పట్టక సతమతమవుతుంటారు. నలత, నొప్పులతో కొందరికి నిద్ర పట్టదు. పట్టినా త్వరగా మెలకు వచ్చేస్తుంటుంది. కొన్ని రకాల మందులు మెలకువగా ఉండేలా చేయొచ్చు. ఆందోళన, శారీరక శ్రమ, ఆ శ్రమ లేకపోవటం, రాత్రిపూట టీవీ లేదా మొబైల్ చూడడం ఇటువంటివి నిద్రను దెబ్బతీయొచ్చు. దీంతో పగటిపూట ఉత్సాహం తగ్గటం, చిరాకు, మతిమరుపు వంటివి ఇబ్బంది పెడతాయి. నిద్ర కోసం కొందరు మాత్రలు వాడుతుంటారు. కానీ వీటికన్నా కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. రోజు ఒకే సమయానికి పడుకోవటం అలవాటు చేసుకోవాలి. అలాగనే లేవటం కూడా అలానే అలవాటు చేసుకోవాలి. సాయంత్రం వేళల్లో కునుకు తీయొద్దు. మధ్యాహ్నం మూడు గంటల తర్వాత కెఫిన్తో కూడిన కాఫీ, టీ, కూల్ డ్రింకులు తాగొద్దు. పడుకునే ముందు సెల్ ఫోన్లు వంటి పరికరాలు చూడొద్దు. నిద్రించడానికి రెండు మూడు గంటల ముందే రాత్రి భోజనం ముగించాలి. పడుకోవటానికి గంట ముందు నుంచే ఇంట్లో వెలుతురు తగ్గించుకోవాలి. ఉదయం లేదా పగటి వేళ తగినంత వ్యాయామం చెయ్యాలి. అలాగనే మానసికంగా చురుగ్గా ఉండటానికి ప్రయత్నించాలి. సంపూర్ణ ఆరోగ్యానికి, హాయిగా జీవించటానికి మానసిక ఆరోగ్యం చాలా కీలకం. మన ఆలోచనలు, భావనలు, నిర్ణయాలు ఇతరులతో సంబంధాలను ప్రభావితం చేసేది ఇదే. అయితే ఆత్మీయులు, స్నేహితులను కోల్పోవటం, పిల్లలు ఇంటికి దూరంగా ఉండటం ఇటువంటివి వృద్ధాప్యంలో ఒంటరితనానికి దారితీస్తుంటాయి. దీంతో ఆందోళన, కుంగుబాటు వంటివి తలెత్తుతుంటాయి. మరి విషయగ్రహణ ఆ సామర్థ్యం తగ్గుతాం, అలాగనే కుంగుబాటుతోనూ చాలామంది ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి మానసిక ఆరోగ్యం మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. కుటుంబ సభ్యులతో సన్నిహితంగా ఉండాలి. బంధువులను, స్నేహితులను కలిసి కానీ ఫోన్లో కానీ పలకరించాలి. నలుగురితో కలివిడిగా ఉండాలి. స్వచ్ఛంద కార్యక్రమాల్లో పాల్గొనాలి. మెదడుకు మేత పెట్టే ఫజిల్స్, పదకేళి పూరించటం, చదరంగం ఆడటం ఇటువంటి పనులు చేయాలి. హాబీలు కొనసాగించాలి. కొత్త నైపుణ్యాలు నేర్చుకున్నా మంచిదేననుకోండి. ఇలాగనే మరి మనం మందుల ప్రభావాలు, పలు మందుల ప్రభావాలు కూడా వృద్ధాప్యం మీద ఉంటాయండి. వృద్ధాప్యం వచ్చేసరికి అధిక రక్తపోటు, మధుమేహం, అధిక కొలెస్ట్రాలు, గుండె జబ్బులు వంటి రకరకాల సమస్యలు చుట్టుముడుతుంటాయి. వీటికి రకరకాల మందులు పాలీఫార్మసీ వేసుకుంటూ ఉంటుంటారు. కొందరు పది రకాల మందులు వాడుతుండొచ్చు. ఇవి ఒకదాంతో మరొకటి చర్య జరిపి దుష్ప్రభావాలకు దారితీయొచ్చు. తల తేలిపోవటం, బలహీనత, తికమక పట్టడం ఇటువంటి సమస్యలు తలెత్తచ్చు. ఏ మందు ఎప్పుడు వేసుకోవాలో మర్చిపోవచ్చు. ఒకదానికి బదులు మరొకటి వేసుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ మందులు వాడటం వల్ల కొందరికి ఆసుపత్రిలో చేర్చి చికిత్స చేయాల్సిన పరిస్థితి తలెత్తుతుంది. ఏ మందు అవసరమో డాక్టర్ని అడిగి తెలుసుకోవాలి. అనవసరమైనవి ఆపేయాలి. వీలైతే ఎక్కువ ముప్పు గల మందులు వాటికి బదులు సురక్షితమైనవి ఎంచుకోవాలి. ఇక మరి ఎట్లా? వ్యాయామం అతి ప్రధానమండి. నచ్చినా నచ్చకపోయినా శారీరక శ్రమ, వ్యాయామం వృద్ధుల ఆరోగ్యానికి మూల స్తంభాలు. ఇది శరీరాన్ని బలోపేతం చేయటమే కాకుండా మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేసేవారు ఎక్కువ కాలమే కాదు హాయిగానూ జీవిస్తున్నట్లు అధ్యయనాలు చెబుతున్నాయి. బరువు, రక్తపోటు, గ్లూకోజ్ అదుపులో ఉండటానికి, ఎముకలు కండరాల దృఢత్వానికి, గుండె ఆరోగ్యం మెరుగవడానికి వ్యాయామం ఎంతగానో తోడ్పడుతుంది. వ్యాయామంతో సామాజిక సంబంధాలు పెంపొందుతాయి. ఇది ఒంటరితనాన్ని తగ్గిస్తుంది. శరీర బలానికి తగిన వ్యాయామాలు ఎంచుకోవాలి. నడక, యోగా, తేలికపాటి వ్యాయామాలు ఏమైనా చేయొచ్చు. తోట పని, పెంపుడు జంతువును బయటికి తీసుకెళ్ళి తిప్పటం, దగ్గరలోని దుకాణానికి వెళ్ళి సరుకులు మోసుకురావటం ఇటువంటివి మేలే. మరి మొత్తం మీద వృద్ధాప్యం భారం కాదు అని గుర్తించటం ముఖ్యం. ఇదో అందమైన అనుభవం. సరైన ఆహారం, క్రమమైన వ్యాయామం, తగినంత నిద్ర, మానసిక ప్రశాంతత, కుటుంబ మద్దతు ఉంటే వృద్ధాప్యం ఆనందకరంగానే సాగుతుంది. స్థిరమైన ఆరోగ్యం వృద్ధాప్యాన్ని సుఖమయంగా మారుస్తుంది. చిన్న చిన్న జాగ్రత్తలే అయినా మరింత ఆరోగ్యవంతంగా, గౌరవప్రదంగా, సంతోషంగా జీవించటానికి దారి చూపుతాయి అంటూ ఈ అంశాన్ని వృద్ధాప్యం అందమైన అనుభవంగా స్వీకరించాలి అంటూ డాక్టర్ దర్శిత వరిగొండ, ఆమె consultant geriatric medicine, Apollo hospital, Jubilee Hills, Hyderabad వారు అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.